బ్రో family star సినిమా అయితే చూడడం జరిగిందన్న. సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ, అంటే గీతా గోవిందం అంత బ్లాక్ బస్టర్ అని చెప్పలేను కానీ చూసినంత బోర్ కొట్టకుండా విజయ్ అన్నకు ఒక మంచి డీసెంట్ హిట్ అయితే వచ్చింది. ఆయన యాక్టింగ్ అయితే మాత్రం సూపర్ అనమాట. కొత్త విజయ్ దేవుని చూ- విజయ్ చూపించాడు. ఎప్పుడు కూడా యాటిట్యూడ్ ఆ డైలాగులతో చెప్పి మనం మంచి మూడ్లో కనిపించేవాడు కదా. చాలా సైలెంట్ గా చాలా డీసెంట్ గా ఒక డీసెంట్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ఇంకా Mrunal Thakur యాక్టింగ్ కూడా చాలా డీసెంట్ గా సీతారామం హాయ్ నాన్న అదే సేమ్ అదే పర్ఫార్మెన్స్ చాలా రోల్ చాలా అంటే చాలా బాగా నటించింది. ఇంకా గోపిచంద్ గారి మ్యూజిక్ అయితే ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి నిజంగా కంటతడి పెట్టించారు అనమాట. చాలా ఎమోషన్ సీన్స్ లో మేము కంటతడి పెట్టుకున్నాం. ఎమోషన్ సీన్స్ లో కూడా కావచ్చు, ఆయన ఎలివేషన్ సీన్స్ లో కావచ్చు. ఇంకా Vijay Deverakonda కోసం పరశురామ్ గారు ఏదైతే రాసుకున్నారో అదైతే పక్కాగా చెప్పారన్న. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒకే మీటర్ లో పోయిన సినిమా. ఎక్కడ ఇది ఎక్క- ఇక్కడ ఎక్కువ అక్కడ తక్కువ అని కాదు, ఎక్కడ బోర్ కొట్టకుండా ఒక మంచి కామెడీ మంచి కామెడీ మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ ఆ సీన్స్ ఫీల్ అవుతూ ఆ ఇంటర్వెల్ ముందు అయితే మంచి హై వచ్చే సీన్ ఉంటుంది. అదైతే నాకంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎక్కడ బోర్ అయితే కొట్టను, మెయిన్ అది బోర్ కొట్టకుండా మనకి కామెడీని అండ్ ఫ్యామిలీ ఎమోషన్స్ అన్ని కవర్ చేస్తూ పరశురామ్ గారు యాక్సెప్ట్ చెప్పుకోవాలి. డైలాగులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక ఫ్యామిలీ అంటే మిడిల్ క్లాస్ అంటే ఏదేదో చీప్గా చూపించడం కాదు, ఒక ఫ్యామిలీ మ్యాన్ ఎలా కష్టపడతాడు ఏంటని చాలా బాగా చూపించారు. ఫస్ట్ హాఫ్ ఆయన పడే బాధను చూపించారు, సెకండ్ హాఫ్ ఆయన ఎదిగే విధానం చూపించారు. నాకు బాగా నచ్చింది. క్లైమాక్స్ లో ఒక మాసి ఫైట్ అయితే డిజైన్ చేశారు, అది కూడా చాలా బాగుంది. రెండు మూడు ఫైట్లు కూడా నయ్యి కూడా ఎంజాయ్ చేస్తారు. బట్ యూత్కి యూత్కి కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు చూసే సినిమా ఒక family entertainment, full classy movie. But mass elevations కూడా అక్కడక్కడ ఉన్నాయి. బట్ మాస్ కన్నా క్లాసీ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా రా- బ్రహ్మరథం పడతారు సినిమాకి అయితే.
ఆ ట్రైలర్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ రీచ్ బాగా ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాయి.
అవునా? ఆ, అవునన్న, అవును.
సో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా మూవీ?
అంటే మనోడు ఎక్స్- కొంతమంది ఎక్స్పెక్ట్ చాలా మాస్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తారు, కొంతమంది క్లాస్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఈ రెండు ఈక్వల్ చేసి ఎక్కడ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా బయటకి అయితే తీసుకొచ్చాడు. రెండున్నర గంటల సేపు మాకైతే బోర్ అయితే కొట్టనివ్వలేదు. ఇంక ఇంటర్వెల్ ముందు ఆ క్లైమాక్స్ లో సీన్ అయితే ఆ మాస్ ఆడియన్స్ పండగ లాంటి సినిమా అనమాట. ఆ రెండు సీన్స్ అయితే మాత్రం మిగతాదంతా ఫ్యామిలీ ఆడియన్స్ కి గోపిచంద్ర మ్యూజిక్ కావచ్చు, ఆయన అన్న రైటింగ్, పరశురామ్ గారి రైటింగ్ డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే పరశురామ్ గారి మార్క్ అయితే మిస్ అవ్వలేదు. ఆయన సినిమాలో ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వస్తారో అది పుష్కలంగా ఈ సినిమాలో ఉంది.
ఎప్పటి నుంచో Vijay Deverakonda గారు ఆయన ఫ్యాన్స్ మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, సో హిట్ కొట్టాడు ఏం
హిట్ కోసం చూస్తున్నారు, హిట్ కొట్టాడు. అంటే గీత గోవింద్ అంత బ్లాక్ బస్టర్ అని చెప్పను కానీ ఒక ఫ్యామిలీ ఒక డీసెంట్ హిట్ అయితే చెప్పుకోవచ్చు అన్న. బట్ ఆయన అన్నట్టు వంద రెండు వందల కోట్లు రావు కానీ సినిమాకి వంద కోట్లు అయితే పక్కగా వస్తుంది సినిమా. సో ఆయన వంద కోట్లు వచ్చి రెండు వందల కోట్లు వచ్చి మనకి హిట్ అవ్వడం కావాలి.
హిట్ సినిమా కావాలని.
బట్ సినిమాని బ్లాక్ బస్టర్ చేసి ఆ రథం మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్. వాళ్ళకంటే బ్రహ్మరథం పెట్టారంటే సినిమా రెండు వందల కోట్లు కూడా వచ్చేచ్చు. బట్ సినిమా అయితే బోర్ కొట్టలేదు, పక్కా ఫ్యామిలీ ఆడియన్స్కే సినిమా ఇది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
పాడే పాడే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోసే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.